Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక నాలుగు వందల గజాల ప్లాట్ అనమాట. డాంబర్ రోడ్డుకి కమర్షియల్ ప్లాటు, మొత్తం కూడా వెస్ట్ సౌత్ కార్నర్ అవుతుంది అనమాట. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి, అక్కడ బెంగళూరు నేషనల్ హైవే. సో అక్కడ కనపడేది వచ్చేసి Midland international school, Jadcherla location అనమాట. జస్ట్ జడ్చర్ల దగ్గర బెంగళూరు నేషనల్ హైవేకి జస్ట్ ఒక రెండు వందల మూడు వందల మీటర్ల డిస్టెన్స్లోనే ఇక్కడ మీరు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కన్స్ట్రక్షన్ కూడా అవుతుంది, మీరు అబ్జర్వ్ చేయండి. సో అట్లా మన హైవే మీద నుంచి ఇటు పోలీస్ ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళే రోడ్ అనమాట. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి, ఇది పోలీస్ ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళే రోడ్ అనమాట. ఇక్కడ క్లియర్గా చూడవచ్చు, అది పోలీస్ ట్రైనింగ్ సెంటరు. అయితే ఇక్కడ మనకి ఏదైతే కార్నర్ బిట్ చూస్తున్నామో, ఈ డాంబర్ రోడ్ ఉండేది ముప్పై ఐదు ఫీట్ల రోడ్ అనమాట. అలానే ఇది వచ్చేసి ముప్పై ఫీట్ల రోడ్ అనమాట. అయితే ఇక్కడ మొత్తము రెండు ప్లాట్లు, ఒకటి వెస్ట్ సౌత్ కార్నరు, ఒకటేమో వెస్ట్ పేస్ వెస్ట్ ప్లాట్ అనమాట. మొత్తము ఇది thirty by sixty thirty by sixty అంటే మొత్తం బాక్స్ చూసుకుంటే సిక్స్టీ బై సిక్స్టీ ఉంటుంది కమర్షియల్ ప్లాటు. ఇటు చూస్తే మనకు పోలీస్ పోలీస్ ట్రైనింగ్ సెంటరు, ఇటు చూస్తే బెంగళూరు నేషనల్ హైవే, ఆ పక్కన చూస్తే మిడ్ల్యాండ్ ఇంటర్నేషనల్ స్కూలు, ఇటేమో మల్టీ స్పెషాలిటీ హాస్పిటలు. అన్నిటికీ మంచి లొకేషన్లో జస్ట్ కమర్షియల్ ప్లాటు, అది కూడా కమర్షియల్ అనమాట. రెండు సైడ్ల రోడ్ ఉన్న కమర్షియల్ ప్లాటు చాలా తక్కువ ప్రైస్లో అయితే వచ్చేసింది. ఇంకా లేట్ చేయకుండా వెంటనే నా నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.